గజాల స్థలం దాదాపు ఇప్పుడు కొన్ని వందల కోట్ల విలువ చేసే మన భవంతులను మనకు ఆ రోజు మన కుల పెద్దలు మరి ఇచ్చినప్పటికీ అక్కడ ఎన్నో వసతులు, ఉచిత మెడికల్ క్యాంప్ ఉంది, పేద విద్యార్థులకు పుస్తకాలు ఇస్తున్నాము. అక్కడ ఉన్న హాస్టల్లో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల మంది వాళ్ళ దేశ విదేశాలు అక్కడ చదువుకున్న వాళ్ళు ఇంజనీరింగ్, డిగ్రీ, LLB ఎన్నో డిగ్రీలు పొంది వందల సంఖ్యలో ఇవాళ దేశ విదేశాల్లో మరి ఎన్నో ఉన్నత స్థాయిలో ఉన్న అంత పెద్ద మహాసభను వదిలేసి మరి కొందరు రకరకాల తమ స్వార్థం కోసం, తమ రాజకీయ కుయుక్తుల కోసం కొత్త కొత్త సంఘాలు ఏర్పాటు చేసి కేవలం అశ్రిత పక్షపాతంతోనే మరి ఇవాళ కులాన్ని ఏకతాటిపైకి రాకుండా అడ్డుకుంటున్నారనేది మీ అందరు గ్రహించాల్సిన విషయం. ముఖ్యంగా చెప్పాలంటే 2000 సంవత్సరంలో హైదరాబాద్లో మేము కృష్ణానగర్ ప్రాంతంలో ఒక మున్నూరు కాపు సంఘాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఒక భవనం నిర్మించి అప్పుడే 2002లో ఒక మున్నూరు వారి మాసపత్రిక మన కులానికి ఒక పత్రిక ఉండాలనే ఉద్దేశంతో ఆ పత్రిక తీసి అన్ని జిల్లాల్లో తిరుగుతూ మన ఒకరికొకరికి అప్పటికి పరిచయాలు తక్కువ కులంలో, మన కులంలో ఉన్నత వర్గాలు, రాజకీయ నాయకులు, అధికారులు, అనధికారులను పరిచయం చేస్తూ ఆ పత్రిక తీయడం జరిగింది. ఆ తర్వాత ఎప్పుడైతే 2007లో తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభను ఏర్పాటు చేసినప్పుడు నేను దానికి ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు మన కొండ దేవయ్య గారు ఎక్కడో అక్కడ మా బిల్డర్గా ఆయన హైదరాబాద్లో ఉన్నాడని తెలిసి మేము తీస్తున్న పత్రిక ద్వారా ఆయన ఫోటో లేపించి పరిచయం చేయిస్తే ఆయన ఎక్కడో మా కమిటీలో ఊరికే వచ్చి మీరు కూకున్నట్టు ఎక్కడో కింద కూర్చుంటుండే. అప్పుడు ఆయనే ఒక కొన్ని ఏళ్ళు, 2-3 సంవత్సరాలు మా ఎంబడి తిరిగితే మేము దానిలో ఒక చిన్న పదవి ఇచ్చిన సెక్రటరీ పదవి. ఆ పదవి తీసుకున్న 2 సంవత్సరాల తర్వాత ఆయన కొండదేవయ్య గారు ఏం చేసిందంటే వేములవాడలో ఒక సత్రం కడదామన్నారు. పేదలు చాలా మంది రోడ్ల మీద పడుకుంటున్నారు, అక్కడ ఇక్కడ దర్శనానికి వచ్చి వాళ్ళకి తినబోదానికి తిండికి లేదంటే ఇది మంచి ఆలోచన అని చెప్పి అప్పుడు వేములవాడ సత్రానికి మరి మేమంతా పూనుకొని ముఖ్యంగా బొమ్మ వెంకటేశ్వర్ గారు, మాజీ ఎమ్మెల్యే గారు కీర్తిశేషులు బొమ్మ వెంకన్న గారు, మరియు నేను, అదేవిధంగా మన ఈసంపల్లి వెంకన్న, రిటైర్డ్ ఐజీ బాలకృష్ణ గారు, ఈ ఐదుగురం కలిసి కొండదేవయ్యతో పాటు ఒక సంవత్సరం పాటు అన్ని జిల్లాల్లో ఇంటింటికి తిరిగి దాదాపు 10 కోట్ల రూపాయలు వసూలు చేసి అక్కడ సత్ర నిర్మాణానికి కీలక పాత్ర పోషించిన మేము ఐదుగురం. ఆ సత్రం నిర్మించిన తర్వాత కొండదేవయ్యకు ఒక పెద్ద అంత రాష్ట్ర వ్యాప్తంగా పరిచయాలు ఏర్పడిన తర్వాత ఒక కుటిలమైన ఆలోచన పుట్టింది, నేను ఎమ్మెల్యే ఎందుకు కావద్దనేది. అప్పుడు ఏం చేసిందంటే మన చిరంజీవి గారు తెలంగాణ ఉద్యమం తీవ్ర స్థాయిలో నడుస్తుంది. తెలంగాణ ఉద్యమం నడుస్తున్న తరుణంలో అప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది, చిరంజీవి సోనియా గాంధీకి దగ్గర ఉన్నాడు. ఈ చిరంజీవిని పట్టుకుంటే నాకు ఎమ్మెల్యే టికెట్ దొరుకుతున్న ఉద్దేశంతో చిరంజీవిని తీసుకొచ్చి ఆ రోజు ప్రారంభం మన ఏది సత్రం ఇనాగ్రేషన్ చేసే టైంలో ఆ చిరంజీవి గారికి ఏం చెప్పిండో ఏమో ఇంత కానీ ఆయన స్టేజ్ మీద ఏమన్నా అంటే, కొండ దేవయ్య గారు వాళ్ళ తల్లిదండ్రులు చాలా పుణ్యాత్ములు, 10 కోట్లు తను సొంతంగా వెచ్చించి ఈ భవనాన్ని నిర్మించినందుకు ఆయన నిజంగా గొప్ప వ్యక్తి అని ఆ రోజు చెప్పడం విచిత్రంగా ఉంది. ఆ రోజు ఒక అతను మన రమేష్, రాజరాజేశ్వరి గారు, రమేష్ అన్న 33 లక్షలు ఇచ్చిండు. అతన్ని స్టేజ్ మీదకి పిలవలే. అట్లా 25 లక్షలు ఇచ్చిండు, 10 లక్షలు ఇచ్చి ఏ ఒక్క దాతలు కూడా కానకుండా తన ఇష్టానుసారంగా ఏకఛత్రాధిపత్యంగా నేను ఒక్కనే ఈ సత్రం కట్టించాను దురుద్దేశంతో ఆ రోజు మరి తన ఆర్భాటాన్ని దాదాపు కుల సోదరులు ఇచ్చిన డబ్బులు వృధాగా 45 లక్షల రూపాయలు ఆ రోజు కేవలం ఆయన వ్యక్తిగత స్వార్థం కోసం ఖర్చు పెట్టాడు. ఇలాంటి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఆ తర్వాత ఏం జరిగింది, కొన్ని రోజుల తర్వాత ఈ మన వెనుక కూడా ఇంకొక 35 రూములు అది కూడా పూర్తి చేయాలని తరుణంలో అప్పుడు ఆయనకి ఏం చేసిందంటే, నేను ఎమ్మెల్యే కాంటెస్ట్ చేస్తా అని చెప్పి సోనియా గాంధీకి చిరంజీవి దగ్గరికి వెళ్ళి టికెట్ తెచ్చుకో, బొమ్మ వెంకన్న మీద కోపంతో బొమ్మ వెంకన్న ఇక్కడ టికెట్ రావద్దు ఏం రావడం అని చెప్పి మరి ఆయనే ఆ టికెట్ కోసం ప్రయత్నించి ఆ తర్వాత మన ఇక్కడే ఉన్నాడు అన్న ఆదిశీనన్న, ఆదిశీనన్న ఆయన కేవలం కొండ దేవయ్య కారణం వల్ల 3 సార్లు అన్నగారు ఓడిపోవడం జరిగింది. లేకుంటే అన్నగారు ఏనాడో ఎమ్మెల్యే అయ్యేవారు. అదే కాకుండా ఈ సత్రం ఇనాగ్రేషన్ అయినాక ఒక టెంకా జాక్ ఏర్పాటు చేసిండు. టెంకా జాక్ తర్వాత తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ, ఆ తర్వాత మళ్ళీ అయితే ఇలా ఒకటెనక ఒకటి ఒకే 3 సంవత్సరాలు దాదాపు 6 సంఘాలు పెట్టిండు మహానుభావుడు. 6 సంఘాలు పెట్టిన తర్వాత గత తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలోకి వచ్చిన తర్వాత మున్నూరు కాపులంతా టీఆర్ఎస్కే మద్దతు ఉన్నారు. మున్నూరు కాపులంతా టీఆర్ఎస్కే. అక్కడ జరిగిన జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కానీ మొత్తం కులం అంతా మన గంపగుత్తగా టీఆర్ఎస్కే సపోర్ట్ చేస్తుంది, టీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పి ఆ టీఆర్ఎస్కి వడ్డగాగుతూ మరి అనేకమైన కులాన్ని భ్రష్టు పట్టించే కార్యక్రమాలు చేయడం జరిగింది. ఒక సంఘానికి రాష్ట్ర అధ్యక్షుగా వాడు కేవలం కులం కట్టుబాట్లు, కుల ఆశీస్సులు, కుల నియమానికి విరుద్ధంగా పోవడం ఫస్ట్ సారి మేము చూసినాము. ఆయనకి ఎన్నోసార్లు చెప్పినాము, దేవయ్య ఇది కరెక్ట్ కాదు, సంఘం అధ్యక్షుడు అనేవాడు ఏ పార్టీకి సంబంధించకుండా అన్ని పార్టీలలో ఉన్న మన మున్నూరు కాపు కుల సోదరులను గెలిపించుకునే మనస్తత్వం మనకు ఉండాలి తప్ప ఇలాంటి పార్టీల కమ్ముడు పోయి మన కులాన్ని పాడు చేసుకునే వద్దని ఎన్నోసార్లు చెప్పినప్పటికీ ఆయన నైతికంగా ఎప్పుడు మా మాట పెడచెవి పెడుతూ అలాగే ముందుకు వెళ్తూ కేవలం నేను ఎమ్మెల్సీనో కావాలి లేకపోతే ఎమ్మెల్యేనో కావాలి ఒకే ఒకే సంకుచిత ధోరణితో. Okay, right. ఇలా చెప్పాలంటే మరి చాలా ఉంది, ఎందుకంటే చాలా కాలాతీతమైంది, ఇప్పటికే సమయం మించిపోయింది. నేను ఇంకా చాలా మాట్లాడాలనుకున్నా. దయచేసి మరి పెద్దలు ఎమ్మెల్యే గారు చాలామంది ఉన్నారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన తెలంగాణ జగిత్యాల మున్నూరు కాపు కొత్తగా ఏర్పడిన కమిటీ అధ్యక్షులు వడ్డాల రాజశేఖర్ గారికి, అదేవిధంగా రమణ గారికి, మన పెద్దలు విచ్చేసిన పెద్దలందరికీ, వివిధ జిల్లాల నుంచి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దయచేసి ఈ సమయంలో పాటించాలి. మన పెద్దలు రెండు విషయాలు మాట్లాడతారు. మీరు అందరూ ఇప్పుడే భోజనాలకు వెళ్ళొద్దు.